ఇక నుంచి అందరు విద్యార్థులు ఎగ్జామ్స్ను స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్స్లోనే, అంటే గవర్నమెంట్ వారు సప్లై చేసిన స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్స్లోనే ఆ ఎగ్జామ్స్ అనేది రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా చివరిలో ఆ ఎగ్జామ్కి సంబంధించి OMR షీట్ని కూడా బబులింగ్ అంటే మార్కింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ OMR షీట్లో ఇక్కడ మనల్ని అపార్ ఐడి అని చెప్పి ఇక్కడ అడుగుతున్నారు కాబట్టి, అంటే ఇక్కడ మనం అపార్ ఐడి అయినా వేయవచ్చు, లేదంటే పెన్ ఐడి కూడా వేయవచ్చు. కాబట్టి మన ఇష్టం అనమాట. రెండిట్లో ఏదో ఒకటి ఇక్కడ రాస్తే సరిపోతుంది. ఈ వీడియోలో అపార్ ఐడిని ఏ విధంగా ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ పెన్ ఐడిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇదివరకు వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అపార్ ఐడిని ఏ విధంగా ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలంటే అపార్ ఐడిని ఏ విధంగా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి అపార్ ఐడిని చెక్ చేసుకోవడానికి ఆ లాగిన్ అయ్యే ఆ సైట్ లింక్ అనేది మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్లో మీకు ఇక్కడ న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీరు ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మనం స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ ద్వారా మాత్రమే మనం అపార్ ఐడీస్ను మనం చెక్ చేసుకోగలం. కాబట్టి ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, అదేవిధంగా ఇక్కడ యూడైస్ ప్లస్ సైట్లో మన పాఠశాలకు సంబంధించిన పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా మనం ఈ స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి 25-26ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ మెనూ వస్తుంది. ఈ విధంగా మీకు సిస్టంలో అయితే ఈ విధంగా మెనూ కనిపిస్తుంది. దీంట్లో అపార్ మాడ్యూల్ అని చెప్పి ఉంటుంది. ఈ అపార్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. అదే మీకు మొబైల్లో వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందన్నమాట. దీంట్లో ఇక్కడ మెనూ అని చెప్పేసి ఇక్కడ పైన ఉంటుంది కార్నర్లో, ఈ మెనూ మీద క్లిక్ చేయండి. ఇలా మెనూ మీద క్లిక్ చేయగానే అప్పుడు మీకు అపార్ మాడ్యూల్ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది. ఈ విధంగా మీరు మొబైల్లో ఈ మెనూని ఈ విధంగా మీరు ఓపెన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనల్ని సెలెక్ట్ క్లాసు సెక్షన్ అని చెప్పి వస్తుంది. దీంట్లో మీరు ఒక్కొక్క క్లాస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెక్షన్ వద్ద ఆల్ అని చెప్పి ఇవ్వండి, లేదంటే మీరు విడివిడిగా సెక్షన్స్ వారీగా సెలెక్ట్ చేసుకొని అయినా సరే మీరు గో మీద క్లిక్ చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు విడివిడిగా తరగతుల వారీగా ఇక్కడ మీరు 1 by 1 ఒకటొకటి సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా గో మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఆ తరగతిలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇక్కడ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఈ స్టేటస్లో అపార్ ఐడి అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. స్టేటస్లో జనరేటెడ్ అని చెప్పి ఉన్న వారికి మాత్రమే ఇక్కడ అపార్ ఐడీస్ అనేవి జనరేట్ అవుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు అపార్ ఐడీస్ని ఈ విధంగా మీరు ఐడెంటిఫై చేయవచ్చు. ఇలా నెక్స్ట్ 1 by 1 ఒక్కొక్క తరగతిని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేసేసి మీరు ఈ అపార్ ఐడీస్ని ఈ విధంగా ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు.
కాకపోతే ఇక్కడ మనకి ఈ అపార్ ఐడీస్ మొత్తాన్ని ఒకేసారి డౌన్లోడ్ చేసుకునే ఆ ఎక్సెల్ ఆప్షన్ అయితే ఇంకా ఎనేబుల్ చేయలేదు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే ఈ మొత్తాన్ని ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసేసుకొని కాపీ మీద రైట్ క్లిక్ చేసేసి కాపీ మీద క్లిక్ చేయండి. తర్వాత ఎక్సెల్ ఓపెన్ చేసేసి ఇక్కడ మీరు ఆ కాపీ చేసిన మొత్తాన్ని పేస్ట్ చేయండి. ఈ విధంగా మాన్యువల్గా మనం ఈ ఎక్సెల్ ఫైల్ని మనమే క్రియేట్ చేసుకొని ఈ విధంగా ఒక చోట మనం డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఈ పేజీ మొత్తాన్ని మీరు ఓపెన్ చేసిన తర్వాత కంట్రోల్ పి మీద క్లిక్ చేయండి. కంట్రోల్ పి అంటే ప్రింట్ అనమాట. ఇలా ప్రింట్ మీద క్లిక్ చేయగానే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న అన్ని, అంటే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న తరగతికి సంబంధించి మొత్తం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. దాని కొరకు ఇక్కడ సేవ్ టు పీడిఎఫ్ అని చెప్పి పైన మీరు డెస్టినేషన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. లేదంటే ప్రింట్అవుట్ కావాలంటే ప్రింట్అవుట్ తీసుకోండి. ఇలా సేవ్ టు పీడిఎఫ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని మీరు సేవ్ మీద క్లిక్ చేస్తే మనం సెలెక్ట్ చేసుకున్న తరగతికి సంబంధించి అందరు విద్యార్థులకు సంబంధించి ఆ అపార్ ఐడీస్ అనేవి పీడిఎఫ్లోకి సేవ్ అవటం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా డైరెక్ట్గా మనకి సేవ్ చేసుకునే అంటే డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే లేదు. మీరు సెలెక్ట్ చేసి ఎక్సెల్లో పేస్ట్ చేయండి. లేదంటే డైరెక్ట్గా ప్రింట్ అంటే కంట్రోల్ పి అంటే ప్రింట్ వస్తుంది. ప్రింట్ మీద క్లిక్ చేసేసి పీడిఎఫ్లో అయినా సరే మనం సేవ్ అనేది చేసుకోవచ్చు. లేదంటే మీరు వన్ బై వన్ వీటన్నిటిని నోట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఆన్లైన్లో యూడైస్ ప్లస్ సైట్ నుంచి విద్యార్థులందరికీ సంబంధించి అపార్ ఐడీస్ని ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. ఈ అపార్ ఐడీస్ సంబంధించి ఆ స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అవడానికి ఆ లాగిన్ లింక్ అనేది మీరు amaravati-teacher.com site నుంచి ఈజీగా మీరు సైట్ను ఓపెన్ చేసేసి ఈ విధంగా లాగిన్ అయిపోయి అపార్ ఐడీస్ని ఈ విధంగా మీరు ఫైండ్ అవుట్ చేయవచ్చు.